అవి ఎవరికైనా పంపిణీ చేసినట్టుంటే వాళ్ళు పట్టుకున్నట్టు.
ఓకేనా? ఆడ తీసుకో.
కనపడరు వాళ్ళు, ఎవరు కనపడరు.
ఇంకొకరు రండి. అయిపోయింది, ఇది చేసుకున్నారా? ఓకే, దాంట్లో దాంట్లో వదిలేమ్మా, దాంట్లో వదిలేమ్మా. తీసుకోండి, దాంట్లో వేసేయమ్మా. దాంట్లో
ఇంకేం ప్యాక్ లేదు అక్క, ఇట్లే మీరు ఎవరికి ఇస్తే వాళ్ళు తీసుకుని నాకు టోకెన్ ఇచ్చారంటే ఇచ్చేస్తాను.
రైట్. నూరాయా పొక్కుపాడు ఇటు ఇటు సార్, ముందు రండి సార్, రాండి సార్.
అన్నా.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మండల ప్రజలందరికీ, రైతులకి. ఈరోజు ప్రభుత్వం వారు పొదుపు సంఘాలు అభివృద్ధి కొరకు పెరటి కోళ్ల పెంపకానికి మనకు 100 యూనిట్లు ఈ మండలంలో ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క యూనిట్కి 11 కోళ్లు చొప్పున, అందులో 3 కోళ్లు పుంజులు, మిగిలిన 8 పెట్టలుగా ఇవ్వడం జరిగింది. దీన్ని వాళ్ళు ఇంటి దగ్గర పెంపకం చేసుకొని దాన్ని అభివృద్ధి పరచుకోవాలనే ఉద్దేశంతో, మన ఎండిఓ గారు చెప్పినట్టు లక్షాధికారులు కావాలనే ఉద్దేశంతో, అంటే లక్షాధికారులు అంటే లక్షలు సంపాదించాలని కాదు, దీన్ని అభివృద్ధి చేసుకుంటే రాను రాను దాని గుడ్లు అమ్ముకోవచ్చు, పిల్లల్ని వేసి దాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు, ఇంకా దాన్ని ఫాముని పెంచుకోవచ్చు. అలా అందువల్ల వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దయచేసి దీన్ని మీరు దృష్టిలో ఉంచుకొని ఆ విధంగా చేస్తారని ఆశిస్తున్నాము. అలాగే స్పేర్స్ ఇస్తున్నారు. అంటే పొదుపు సంఘం వాళ్ళకే ఎందుకు ఇస్తారా, బయట వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు అనుకోవచ్చు మీరు. ఎందుకంటే కట్టడానికి వాళ్ళ కాడ కట్టకపోయినా రికవరీ చేయడానికి అధికారం ఉంది కాబట్టి వారికి ఇస్తున్నారు. బయట వాళ్ళకి కూడా ఇస్తారు. కడతాననే నమ్మకంతో ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళకు కూడా ఇస్తారు. ఆ విధంగా పొదుపు సంఘాల్లో ఉంటే వాళ్ళకి అనేక లాభాలు చేకూరుతున్నాయి. దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ముందుగా కోట మండల ప్రజలందరికీ, పాత్రికేయ మిత్రులకు, నాయకులకు, అధికారులకు అందరికీ కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. మహిళలే మహారాణులు, ఇది కూటమి ప్రభుత్వ లక్ష్యం. అందులో భాగంగా ఈరోజు జరుగుతున్న కార్యక్రమం ఏదైతే జరుగుతుందో అక్షరాల నిజం అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అనే ఉద్దేశంతో పెన్షన్స్ అప్పట్లో 3000 ఇస్తున్నటువంటి వితంతు పెన్షన్ కానివ్వండి, వృద్ధాప్య పెన్షన్లు కానివ్వండి, అవి పెంచడం జరిగింది. అదే తమ బిడ్డల చదువుకి, బిడ్డల చదువు భారం కాకూడదనే ఉద్దేశంతో ప్రతి మహిళ అకౌంట్లో 15,000 వేయడం జరిగింది. అలాగే స్త్రీ శక్తి పథకంలో భాగంగా మహిళలకు బస్సుల్లో ఫ్రీ బస్సుని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు పొదుపు సంఘాలు, పొదుపు సంఘాల మహిళలు ఆర్థికంగా స్ట్రాంగ్ అవ్వాలనే ఉద్దేశంతో ఈ యొక్క పెరటి కోళ్ల పెంపకం అనే పథకం తీసుకొని వచ్చి వాళ్ళందరికీ కూడా దాదాపు కోట మండలంలో సార్ చెప్పినట్టు 100 యూనిట్లు ఈరోజు, అంటే ఒక్కొక్క యూనిట్కి 11 కోళ్ళ చొప్పున ప్రతి గ్రూప్కి కూడా ఇస్తున్నారు. ఈయనే ఇక్కడేమి లిమిట్ అనేది లేదు. ఇంకా ఏదైనా అవసరం కావాలి అనుకుంటే ఇంకా మనకి ఎన్ని కావాలన్నా కూడా ఇవ్వడానికి మా వెలుగు డిపార్ట్మెంట్ సిద్ధంగా ఉంది. అదేవిధంగా స్ప్రేయర్లు, రైతులు దీంట్లో ఈ పవర్ స్ప్రేయర్లు దాదాపు 12,500-13,000 రూపాయలు విలువ గల స్ప్రేయర్లు ఈరోజు 9,000 రూపాయలకి సబ్సిడీ ద్వారా 9,000 రూపాయలకి ఈరోజు స్ప్రేయర్లు కూడా ఇస్తున్నారు. ఇవన్నీ తీసుకొని ఈ విధంగా ఈ ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఉపయోగించుకొని అందరూ కూడా ఆర్థికంగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.